హలో ఎవ్రీవన్, మా ఇంట్లో చూడండి చుట్టాలందరితో కలకల్లాడిపోతుంది కదా. పిల్లలు, చెల్లెలు, పెద్దలు అందరు కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఎందుకనంటే శుక్రవారం దేవుడికి పెడుతున్నామని చెప్పేసి వెళ్ళామని చెప్పినా కదా లాస్ట్ వీక్. సో మా ఐర తల్లి అయితే బుద్ధిగా నిద్రపోతుంది. ఇంట్లో ఇలా పడుకోదండి, అందరి ముందు చాలా మంచి పిల్లలాగా యాక్టింగ్ చేస్తుంది. సో లేచిన తర్వాత చూడండి షాక్ అయింది, అసలు ఈ తమ్ముళ్ళు ఎవరు, అన్నలు ఎవరు, అక్కలు ఎవరు, ఇంతమంది పిల్లలు ఉన్నారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మెయిన్గా చెల్లె వాళ్ళ పా కొడుకు అక్కడ ఉన్నాడు చూడండి బుడ్డోడు, వాడంటే దానికి మహా పిచ్చి. ఇంకా తమ్ముడు అని అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఒక అక్క ఉంది చూడండి, గుండు అక్క, అదంటే చాలా కోపం అండి, అస్సలు పడదు వాళ్ళిద్దరికి, ఫుల్ ఫైటింగ్. సో మా ఇంట్లోనైతే పూజ స్టార్ట్ అయిపోయింది. పంతులు గారి దగ్గరికి ఏకంగా మా ఎర్రతల్లి ఒక్కతే దూసుకెళ్ళిపోయింది చూడండి. అందరేమో బయట ఉన్నారు, ఆయన స్టార్ట్ చేయకముందే ఈమె వెళ్ళిపోయింది. ఏమో చేస్తున్నారు, ముగ్గేస్తున్నారు, బొట్లు పెడుతున్నారు అని చెప్పేసి, పెద్ద మనిషి కదా. సో వెనకాలే గుండక్క అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే మా ఐర తల్లి ఎక్కడ ఉంటే మహర్వి కూడా అక్కడే ఉంటుంది ఫైట్ చేయడానికి. సో మా ఐర తల్లి ఏమో అక్కడ నుండి తప్పించుకుంటూ ఉంటుంది, ఐర తల్లి ఎక్కడికి వెళ్తే అక్కడికి మహర్వి వస్తూ ఉంటుంది ఇలా వెనకాల. సో మేకనైతే తీసుకొచ్చారు, ఇంట్లో మొక్కి బయట ఇంకా కోసేస్తారు దాన్ని. మంచిగా మా ఐర తల్లి చూడండి గోడుతో మార్నింగ్ ఆడుకుంది. పాపం దాన్ని చంపేస్తున్నారని దానికి తెలీదు, ఎంత తెలిస్తేనైతే ఎంత ఏడుస్తుందో ఏమో. మంచిగా గుర్రం ఎక్కి ఆడుకుంది మార్నింగ్, అయినా కూడా భయం లేదు చూడండి. మేకొస్తే అసలు మే నేను భయపడుతూ వెనక్కి వెళ్ళిపోయాను, కానీ మా ఐర తల్లి అయితే తగ్గేదే లేదే అన్నట్లు ముందుకు దూసుకెళ్ళిపోతుంది. అదిగోండి అయ్యగారిని ఏమో అడుగుతుంది అక్కడ పంతులు గారిని. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. మా మమ్మీ డాడీ అయితే కూర్చున్నారు, వాళ్ళ వెనకాల మేము కూర్చున్నాము. చాలా ఎండలు కదా, అది కాకుండా మా దగ్గర ఫుల్ వేడిగా ఉంటుంది ఇంట్లో కాబట్టి ఫ్యాన్ వేయకూడదు పూజ కాబట్టి. ఇంకా ఫుల్ ఉక్కపోత, ఆ ఉక్కపోత అయినా కూడా వరలక్ష్మి అమ్మవారు కాబట్టి, లక్ష్మీ అమ్మవారు కాబట్టి తన ఆశీస్సులు ఎల్లవేళలా మనకు ఉండాలి కాబట్టి ఎంతటి కష్టాన్నైనా మనం తట్టుకొని హ్యాపీగా చేసుకోవాలి అంతే. సో మా ఐర తల్లికి కూడా కంకణం కట్టేశారు అయ్యవారు, ఇంకా బొట్టు పెట్టేశారు. ఆమెకు పళ్ళు కూడా రాలేదు, కానీ బొట్టు అయితే ఎప్పటి నుండో పెట్టుకుంటుంది, అద్దంలో చూసుకుంటుంది. సో పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము కూడా వెనకాల మన్ ఒక్కొక్కరము ఒక్కొక్క న్యూస్ పేపర్ పట్టుకొని ఊపుకుంటూ కూర్చున్నాము. చాలా ఉక్కపోసింది, ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టింది పూజ అయిపోయే వరకు. ఇది అంటే మా తాతయ్య ఉన్నప్పుడు అందరం కలిసి ఉన్నప్పుడైతే నైన్ ఇయర్స్ బ్యాక్ చేశారండి. సో ఇప్పుడు మేము మా అంతటా మేము సొంతగా అంటే మా అమ్మ వాళ్ళు చేసుకుంటున్నారు, ఇదే ఫస్ట్ టైము. సో నాకు కూడా పూజ ఎలా చేస్తారో తెలీదు, జస్ట్ నేను చూసాను అంతే.
మేమిద్దరం ఆడపిల్లలమే కాబట్టి ఇంకా ఇద్దరము అయితే వచ్చాము. మమ్మీ డాడీ మేము అందరం కలిసి కూర్చున్నాము. సో అయ్యగారికి ఏంటో చేస్తున్నారు అంటే మమ్మీ డాడీ ఏదో పూజలాగా. చాలా ఇయర్స్ తర్వాత మా ఇంట్లో దేవుణ్ణి అయితే పెట్టుకున్నాము. ఇంతవరకు అంటే నా మ్యారేజ్ అప్పటి నుండి మా ఇంట్లో ఫంక్షన్స్కి కొదవలేదనుకోండి. సో మా చెల్లె నేను ఇంకా మా కజిన్ సిస్టర్ మేము ఇంటి ఆడపిల్లలం కాబట్టి మంగళహారతి అయితే పట్టాము. ఆ మొత్తానికి మా తల్లి కూడా పట్టేసింది, ఇంకో చెయ్యి వేసేసింది. చాలా రోజుల తర్వాత అందరం కలిసాము. సో నాకు వర్క్ కాబట్టి అస్సలు కుదరదు, ఇంటికి వెళ్తే ఒక్క రోజు కంటే ఎక్కువ ఉండను. ఈసారే త్రీ డేస్ ఉన్నాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.